హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vani Vlogs. నేను మీ వాణి. ఈరోజు సూపర్ టేస్ట్గా ఉండటానికి ఎగ్ కర్రీని ఈ గ్రేవీ తోటి ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీరు కూడా డెఫినెట్గా ఈ విధంగా ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుందండి. ఈ కన్సిస్టెన్సీలో గ్రేవీ రావాలంటే కరెక్ట్గా మనం ఏమేసి చేయాలనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు కూడా ఖచ్చితంగా రెడీ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ప్రిపేర్ ఎలా చేసుకోవాలి ఎగ్ కర్రీని చూసేద్దాం పదండి. ముందుగా నేను ఒక 6 గుడ్లని అలా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నానండి. వాటికి ఇప్పుడు ఘాట్లు పెట్టుకుందాము. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అసలు ఈ గ్రేవీ తోటి రావాలంటే ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఘాట్లు పెట్టుకున్నాం కదా, అవి పక్కన పెట్టుకొని పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుందాం. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకొని ఒక పెద్ద సైజు ఆనియన్ని సన్నగా అలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలా సన్నగా పొడవుగా కట్ చేసి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు చాలా బాగుంటుంది. ఆనియన్ పూర్తిగా మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. అప్పటి వరకు ఏం వేయకూడదు, లేకపోతే మనకి ఆనియన్ ఫ్రై కాకపోతే కర్రీ అనేది అస్సలు టేస్ట్ రాదు. ఇవైతే పూర్తిగా మంచిగా బ్రౌన్ కలర్లో రావాలన్నమాట. చూసారు కదా, ఆ విధంగా వచ్చిన తర్వాత 2 టమాటాలని అలా ఆ సైజు ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. ఇవి కొద్దిగా సాఫ్ట్ అయితే సరిపోతుందండి, పూర్తిగా ఫ్రై అవ్వాల్సిన పని లేదు. మనకి కొద్దిగా సాఫ్ట్ అయితే సరిపోతుంది. మూత పెట్టుకొని కొద్దిగా సాఫ్ట్ అయ్యే వరకు ఫ్రై చేసుకుందాము. 1 మినిట్ పాటు చూద్దామండి. చూసారు కదా, అలా సాఫ్ట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు వాటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. అలా సాఫ్ట్ అయితే చాలండి. చూసారు కదా, అవి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకొని పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా సాల్ట్, చిటికెడు కంటే కొంచెం ఎక్కువ, పావు టీ స్పూన్ కారం వేసుకొని ఇవి కొంచెం అలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే ఘాట్లు పెట్టుకున్న ఎగ్గులను తీసుకొని ఎగ్స్ని అందులో వేద్దాము. వేసి లైట్గా మనం ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ ఫ్రై అయితే మనకి పైన చెక్కు అనేది చెక్కులాగా అయిపోతుంది అనమాట, అంతా కూడా పైన స్కిన్ అనేది. అలా కాకుండా సాఫ్ట్గా ఉండేలాగా ఫ్రై చేసుకోండి. 1 మినిట్ పాటు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. ఆ విధంగా మనము ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఫ్రై చేస్తే మళ్ళీ మనకి చెక్కు కట్టేసినట్టు అయిపోతుంది కాబట్టి ఆ విధంగా మనము ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసుకుందామండి. ఇప్పుడు మనం ముందుగానే ఆనియన్ టమాటాను ఫ్రై చేసి పక్కన ఉంచుకున్నాం కదా, అది ఇప్పుడు పేస్ట్ లాగా రెడీ చేసుకుందాము. గ్రేవీ కోసం, కర్రీకి గ్రేవీ కోసం రెడీ చేసుకుందామండి. ఇప్పుడు అవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాము. కొత్తిమీరని కాడలతో కూడా అలా తీసుకోండి, బాగుంటుంది. అలాగే ఒక ఇంచంత దాల్చిన చెక్క, ఇప్పుడు ఒక 2 ఇంచులంత అల్లం అండి, అల్లం ముక్కలు వేస్తున్నాను. ఒక 10 వరకు వెల్లుల్లిపాయలు, అలాగే మంచి టేస్ట్ కోసం ఒక 10 వరకు జీడిపప్పు పలుకులు వేసుకోండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా మనము మిక్సీ పట్టుకుందామండి ఫైన్గా. మీకు కొద్దిగా వాటర్ కావాలంటే వేసుకోండి, మీ ఆప్షన్ అది. తిరగకపోతే మిక్సీ అనేది కొద్దిగా వాటర్ వేసుకొని పేస్ట్ చేసుకొని గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు మనం ముందు ఎగ్స్ని ఫ్రై చేసుకున్నాం కదా, అదే ప్యాన్లో ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే కొద్దిగా కరివేపాకు, 2 బిర్యానీ ఆకులండి, అలాగే ఒక 3 పచ్చిమిర్చిని అలా కట్ చేసి వేసాను. ఇవి కొద్దిగా వేగాలి, ఫైన్గా వేగాల్సిన అవసరం లేదు. కొద్దిగా వేగిన తర్వాత ఒక 5-6 లవంగాలు వేసుకొని వీటన్నిటిని కూడా కొద్దిగా ఫ్రై చేసుకుందాము. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే రెడీ చేసుకున్న పేస్ట్ని అందులో వేసేద్దామండి. టమాటా, ఆనియను అవంతా కూడా మనం పేస్ట్ చేసుకున్నాం కదా, ఆల్రెడీ మనకి అవి ఫ్రై అయిందే కాబట్టి తొందరగానే మనకి ఆయిల్ పైకి రిలీజ్ అయ్యి కమ్మటి వాసన వస్తుంది. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేసుకోండి, గట్టి పెరుగు చాలా బాగుంటుంది. కమ్మటి పెరుగు తీసుకోండి, బాగుంటుంది, చాలా బాగుంటుందండి. పెరుగు అనేది ఎక్కడ ఉండలు లేకుండా మనకి బాగా కనిపించకూడదు అనమాట. ఆయిల్ పైకి రిలీజ్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి గ్రేవీని. మంచి సువాసన వచ్చే వరకు గ్రేవీని ఫ్రై చేసుకుందాము. చాలా బాగుంటుందండి అసలు ఈ కర్రీ అనేది. ఒకసారి ఈ ఎగ్ కర్రీని ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ 1 టేబుల్ స్పూన్ వేసానండి, హాఫ్ టీ స్పూన్ పసుపు, మన స్పైసీకి తగ్గట్టు కారం వేసుకుందాం. ఆల్రెడీ నేను పచ్చిమిర్చి వేసాను కాబట్టి 1 టేబుల్ స్పూన్ వేస్తున్నాను, మీరు మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకుందాము. అంతా ఒకసారి కలిపేసి చూసారు కదా, ఆయిల్ అంతా పైకి రిలీజ్ అయ్యి చాలా మంచి కమ్మటి వాసన వస్తుంది. అలాగే అర tea spoon garam masala, 1 table spoon ధనియాల పౌడర్, అవి కూడా ఒకసారి అలా ఆయిల్లో ఫ్రై చేసుకుందాము వాటిని కూడా. ఇప్పుడు మనం ముందుగానే రెడీ చేసుకున్న ఎగ్స్ని కర్రీలో వేసేద్దామండి. చూసారు కదా, ఒక్కసారి అలా కలిపి చిన్నగా కలపండి, ఇరిగిపోతాయి ఎగ్స్. అలా కలుపుకున్న తర్వాత నేను ముందుగానే గిన్నెలో గ్రేవీ ఉంచాను కదా, ఆ గ్రేవీ గిన్నెలోనే కడిగి వేస్తున్నానండి. వాటరు మరీ ఎక్కువ అవసరం లేదు, ఇప్పుడు నేను వేసాను కదా అంతకంటే ఇంకొంచెం వేసుకుంటే సరిపోతుంది, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ వేయకూడదు, మళ్ళీ టేస్ట్ పోతుందండి, అస్సలు బాగోదు. కరెక్ట్గా వచ్చేలాగా ఈ కర్రీ రెడీ చేసుకోండి. అలాగే మంచి టేస్ట్ కోసం, మంచి సువాసన కోసం కస్తూరి మేతిని ఒక 1 టేబుల్ స్పూన్ తీసుకుని అలా నలిపి వేయాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఒకసారి కలిపి 2 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాము కర్రీని. మనం వేసిన మసాలా అన్నీ కూడా కర్రీకి పట్టాలి కాబట్టి 2 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. చూద్దామండి. వావ్, చూసారు కదా, ఆయిల్ అంతా పైకి రిలీజ్ అయ్యి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, కమ్మ కమ్మని వాసనతోటి చాలా బాగుంది. సూపర్ టేస్టీ అయిన ఎగ్ కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇంట్లో చేసుకుని మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends.